Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 11, 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మదనపల్లి ధరల గురించి తెలుసుకుంటే, ఇక నిన్నటికంటే ధరలు అయితే భారీగానే పెరిగాయి. ఇక ముందుగా చూసుకుంటే ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ 80 రూపాయల నుంచి 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే ఈ జ్యూస్ కాయలు వేయడం జరిగింది. ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ 60, 70, 80 అక్కడక్కడ పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 150 రూపాయల నుంచి 160, 170, 180, 190, 200 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. ₹150 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 260, 270, 280, 290, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలో అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 300 నుంచి 320, 340, 360, 380, 400 వరకు అయితే పలకాయి. ఇంకా మంచి నెంబర్ వన్ క్వాలిటీలు ఏమైనా ఉన్నాయంటే 400 నుంచి 420, 30, 40, 450 రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే పలకడం జరిగింది. ₹400 to ₹450 number one. Top rate చూసుకుంటే మదనపల్లిలో ఈరోజు భారీగానే పెరిగింది. 450 రూపాయలతో ఒక నాలుగైదు మండీల్లో టాప్ రేట్ అయితే పడ్డాయి. ఇంకొక మండీలో చూసుకుంటే 460 రూపాయలు, ఇంకొక మండీలో చూసుకుంటే 490 రూపాయలు, ఒక ఎంఆర్ మండీలో చూసుకుంటే 520 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. 130 క్రేట్లు, 130 క్రేట్ల లాట్ అది. 520 రూపాయలు ఎంఆర్ మండీలో టాప్ రేట్ పడింది మదనపల్లిలో.